I'm good. How are you?
నేను నేల నుండి సాగా వెళ్తున్నాను. ఈ అద్భుతమైన లోయలో ఇప్పుడే ఇక్కడ ఆగాం. ఎక్కడైనా గమ్ముందా?
What have you ripped up already?
నేను పెట్టుకున్న ఈ మెటల్ పట్టీలు బహుశా వాటికున్న గమ్ వాటర్ ప్రూఫ్ కాదేమో. ఇంకా నీళ్లు బాగా, నీకు తెలుసుగా, వాగులు అవన్నీ దాటడం వల్ల బూట్లు నీళ్లలో నానుతున్నాయి. అందుకే అది ఊడిపోతోంది. అది నా కాళ్లకు మంచిది కాదు. నిన్నటి ప్రయాణం నేపాల్ సరిహద్దులో అక్కడ కొండచర్యలు విరిగిపడ్డాయి. ఓ, చాలా భయంకరంగా. బహుశా ఓ 100 మీటర్లు అందరూ దాన్ని మోసుకుంటూ లేదా తోసుకుంటూ వెళ్లాల్సి వచ్చింది. మోయడం కాదులే, మిగతా దూరం నడిపాం.
If your bootstraps are already coming off, what's your plan for tires that are going to be worn out and shoes that are going to be worn out and whatever else is worn out?
Hi. What are you wishing me, huh?
I'm not wishing, I'm asking you. On Save Soil also, only when we were in the middle of nowhere <laughs> something happened.
No.
Otherwise, it doesn't happen.
Yeah.
Save soil 30,000 కిలోమీటర్ల యాత్ర. ఇది అంత పెద్ద ప్రయాణం కాదు. ఆ కొండ చర్యలు విరిగిపడ్డం తప్ప. ఇక్కడ సవాలు కేవలం ఎత్తు, ఈ నేల తీరు, అది తప్ప అటు ఇటు కలిపి మనం 4 నుంచి 5,000 కిలోమీటర్ల కంటే ఎక్కువ ప్రయాణించం అనుకుంటున్నాను.
You have the rest of my family for company also. <laughs> I hope they're doing good too.
అవును, అతను బాగున్నాడు. ఆ చెన్నై అబ్బాయిలిద్దరూ, ఒకడు టైగర్ నడుపుతూ ఉంటే ఇంకొకడు ఆవును నడుపుతున్నాడు.
So.
వాళ్ళు బానే ఉన్నారు, ఒకరినొకరు తింటూ బతికేస్తున్నారు.
<laughs> Okay, we'll see you next time. <laughs>
Yeah. <laughs>